కల్వకుర్తి పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబల్ బెడ్రూమ్లను కల్వకుర్తి పట్టణ బీజేపీ నాయకులు సందర్శించి డబల్ బెడ్రూమ్ల నాణ్యతను పరిశీలించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా నాయకులు గుర్రాల రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులకు వెంటనే కేటాయించాలని, నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఇవ్వాలని, లేకపోతే కల్వకుర్తి బంద్కు పిలుపునిస్తామని డిమాండ్ చేశారు. రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నిర్మించిన డబల్ బెడ్రూమ్లను రాష్ట్ర ప్రభుత్వ అసమర్థత వలన అర్హులైన లబ్ధిదారులకు కేటాయించలేకపోతుందని, పేదలు ఇంటద్దెలు కట్టలేక విలవిల్లాడుతున్నారని, వాళ్ళ పరిస్థితి చూసి కూడా ప్రభుత్వం స్పందించడం లేదని, వచ్చే నెల ఆగస్టు లోపల డబల్ బెడ్రూమ్లను అప్పగించకపోతే ఎమ్మెల్యే క్వార్టర్స్ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు బోడ నరసింహ, జిల్లా ఉపాధ్యక్షులు నీరుకంటి రాఘవేందర్రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు నరెడ్ల శేఖర్ రెడ్డి, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలకుల రవిగౌడ్, పట్టణ ఉపాధ్యక్షులు గన్నోజు బాబిదేవ్, పెద్దారి విజయ్, గుండోజు గంగాధర్, చందు ముదిరాజ్, నరేష్ చారి, రామరెడ్డి, నరేష్ గౌడ్, పుట్ట చంద్రశేఖర్, లక్ష్మీ నరసింహ, సాయి కుమార్, మహేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆవాస్ యోజన పథకం కింద అనేక ఇళ్లను ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడున్న కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత లేక ఆవాస్ యోజన పథకాన్ని నీరుగార్చారు. ఇలా ఉన్న శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం, నెల రోజులల్లా పేద ప్రజలకు డబల్ బెడ్రూమ్లు కేటాయించకుంటే నీ క్యాంపు కార్యాలయం ముట్టడిస్తాం, నిన్ను తిరగకుండా కల్వకుర్తి నియోజకవర్గంలో తిరగకుండా చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. ఈ ఇష్యూని వెంటనే సాల్వ్ చేయాలని చెప్పి ప్రభుత్వ యంత్రాంగాన్ని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మేము చేసే ఆందోళన కార్యక్రమాలకు మీరే బాధ్యత వహించాల్సిందిగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి. కల్వకుర్తిలో డబుల్ బెడ్రూమ్లను వెంటనే, కల్వకుర్తిలో డబుల్ బెడ్రూమ్లను వెంటనే.